హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇదొచ్చేసి ఈ రోజటి vlog. ఈ రోజటి vlog అంటే గురువారం రోజు vlog అండి. సో ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్స్కి వాటర్ పోసి అయితే కొంచెం సర్దుతున్నాను. కొంచెం ఎందుకో ఎండకో ఏమోనండి పాడైపోయినాయి. ఇంకా వాటిని అయితే అట్లా వదిలిపెట్టేశాను. ఇంకా బయట వాటర్ వేసి కడిగేసి ఇంటి ముందు అయితే ముగ్గు వేసానండి. నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులనైతే వేస్తున్నాను. సో చాక్ పీస్ తోటి వేద్దాం అనుకుంటే చాక్ పీస్ డబ్బా తీసుకొచ్చి వేసానండి ముందు రోజు. సో ఆ డబ్బా మిస్ అయిపోయింది, ఎవరో తీసేసుకున్నారు. ఇంకా మళ్ళీ ముగ్గు కొనిపించి తెచ్చుకొని ముగ్గుతో అయితే వేస్తున్నాను. ఇంటికి లక్ష్మీ కళ తీసుకొచ్చేదే ముగ్గు కదా అండి. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా బయట వెదర్ అయితే కొంచెం చల్ల చల్లగానే ఉందండి. ఈరోజు 6:30 కల్లా లేసాం మేము. బయట పనులన్నీ అయిన తర్వాత బ్రష్ చేసుకొని ఇంట్లోకి వచ్చి టీ పెట్టుకున్నాను. ఇంకో వైపు అయితే పాలు కూడా కాగబెట్టేశాను. టీ మసిలిన తర్వాత ఇంకా కప్లో అయితే వడగట్టేసుకున్నానండి. సో నాకు టీలో బిస్కెట్ అయినా, బ్రెడ్ అయినా, చెకోడీలైనా ఏదో ఒక స్నాక్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఈరోజు అయితే బ్రెడ్ తిన్నానండి చాయ్లో. ఇంకా టీ తాగుతూ బ్రెడ్ తింటూ మొబైల్ ఒక 10 మినిట్స్ అలా చూసేసి ఇంకా మళ్ళీ మిగతా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సోఫా పైన ఉన్న కవర్స్ అయితే డస్ట్ అంతా దులిపేసి మళ్ళీ నీట్గా వేస్తున్నాను. సో రెగ్యులర్గా ఒకే వైపు అయితే వేయనండి, ఒకరోజు ఒకవైపు, ఒకరోజు ఒకవైపు వేస్తాను. సో ఇప్పుడు వాషింగ్ మిషన్ కూడా నడవట్లేదు కాబట్టి ఇప్పుడైతే ఈ సోఫా కవర్స్ అయితే ఉతకట్లేదు. ఇప్పుడు చేతితోటి ఉతుకుతున్నాను కాబట్టి కొంచెం నాకు మేము వేసుకున్న బట్టలు ఉతకడానికే కష్టమవుతుంది. అందుకోసమని ఇంకా వీటిని అయితే ఉతకట్లేదండి. సోఫా కవర్స్ డస్ట్ అంతా దులిపిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. సో నాకు ఇల్లు ఊడ్చడానికి ఒక 20 మినిట్స్ కంపల్సరీగా పడుతుందండి. నేను ఇల్లు ఊడ్చే టైంలోనే కిటికీలు అండ్ సెల్ఫులు అన్నీ కూడా దులుపుకుంటూ ఇల్లు అయితే ఊడుస్తాను. ఇల్లు ఊడ్చే టైంలోనే ఇక్కడ టేబుల్ పైన ఇంతకుముందు అయితే బ్లాక్ షీట్ అయితే వేసి ఉంచాను కదండి. సో అది బాగా డస్ట్ అయితే పడుతుంది బ్లాక్ వేసినందుకు. అందుకోసమని ఇంకా అది కూడా ఇంకా పాడైపోయిందిలే అని చెప్పేసి కొత్తదైతే వేసానండి క్లాత్. ఇప్పుడైతే నీట్గా ఉంది. ఇంకా ఇల్లు ఊడ్చడం అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను. ఇక్కడ మా బాబు అలిగి కూర్చున్నాడు ఎందుకో. ఇల్లు మాప్ పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది.
ఇంకా టైం అవుతుందని చెప్పేసి అయితే ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఉప్మా. ఇంకా ఎసరైతే పోసేసి ఇంకా నా పని అయితే కొంచెం చేసేసుకుంటున్నానండి. అటువైపు టిఫిన్ అవుతుంది, ఇటువైపు అయితే నేను కొంచెం డస్టింగ్ అదైతే చేస్తున్నాను. ఇక్కడ ఈ ర్యాక్ అయితే ఉంది కదండి, 3-4 డేస్ అవుతుంది తుడవక. సో రెగ్యులర్గా తుడుచుకుంటే బాగుంటుంది. ఇంకా 3-4 డేస్ అవుతుంది, అసలు డస్ట్ అయితే బాగా పడిందని చెప్పేసి అయితే దాంట్లో ఉన్న సామాన్లు అంటే అవి డబ్బాలు అవన్నీ కూడా తీసి క్లాత్తో అయితే తుడుస్తున్నానండి. ఈ ర్యాక్ అంతా కూడా తుడిచేసి డబ్బాలు కూడా డస్ట్ అంతా నీట్గా తుడిచి మళ్ళీ సర్దుతున్నాను. ఒక్క 10 నిమిషాలు టైం తీసుకొని మనం కిచెన్లో సర్దుకునే టైంలోనో లేదంటే వంట చేసుకునే టైంలోనో ఇలా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే వంట చేసే టైంలో అయినా లేదంటే సపరేట్గా క్లీనింగ్ సెక్షన్ నడుస్తున్నప్పుడైనా కానీ నేను ఇలా క్లీనింగ్ అయితే డస్ట్ అనేది తుడిచేసుకుంటూ ఉంటానండి. సో ఇలా తుడుచుకుంటే ఏంటంటే మనకి టైం అనేది తెలియదు, ఇల్లు కూడా మంచిగా నీట్గా ఉంటుంది, కిచెన్ కూడా నీట్గా ఉంటుందండి. ఇంకా కౌంటర్ టాప్ కూడా 2 డేస్ అవుతుందండి కడగక, నార్మల్గా తుడుస్తున్నాను అంతే. సో అందుకోసమని కొంచెం మంచిగా అనిపించలేదు నాకైతే, అందుకోసమని ఇంకా సోపేసి పీచుతో కొంచెం క్లీన్ చేసేసి వాటర్ కొట్టేసి వైపర్తో అయితే నెట్టేశాను. సో ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటే ఏంటంటే మనకి పెండింగ్ అనేది ఉండదండి, పని కూడా తగ్గిపోతుంది. మనం పెండింగ్ పెట్టుకుంటే పనులు ఎక్కువగా అయిపోతాయి, మనకి స్ట్రెస్ ఫీలింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కిచెన్లో అయితే నేను ఎప్పటికప్పుడు కిచెన్ అయితే నీట్గా ఉంచుకుంటాను. నాకేంటంటే కొంచెం కిచెన్ నీట్గా ఉంటేనే వంట చేయడానికి కొంచెం మంచిగా అనిపిస్తుంది, లేదంటే నాకు అసలు కిచెన్లోకి రావాలన్నా కూడా ఇబ్బంది అనిపిస్తుందండి. కౌంటర్ టాప్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఇటువైపు అయితే గ్యాస్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. సో దానికంటే ముందైతే ఇక్కడ ఆయిల్ can ఉంది కదండి, సో దానిపైన కూడా డస్ట్ పడింది, 2 డేస్ అవుతుందన్నమాట. ఇంకా దాని కింద ఉన్న ప్లేట్లో టిష్యూ అయితే తీసి పక్కకు పడేసి మళ్ళీ ఎప్పటికప్పటిలాగా మంచిగా నీట్గా తుడిచేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ కూడా నీట్గా తోమేశానండి. తోమేసి వాటర్తో కడిగేశాను. తర్వాత మరకలు లేకుండా పొడి క్లాత్ తోటి అయితే తుడుస్తున్నాను. తుడిచేసి ఇంకా ఎక్కడివక్కడ నీట్గా సర్దేసుకుంటున్నాను.
సో ప్రతిరోజు పనులన్నీ కూడా ఎప్పటికప్పుడు చేసేసుకుంటే, ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటే ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా అందంగా బాగుంటుందండి. సడన్గా ఎవరైనా వచ్చినా కూడా ఇల్లు మెర్సీ మెర్సీగా ఉంటే అస్సలు బాగుండదు. అండ్ మనం ఇప్పుడు కూడా ఇల్లు నీట్గా మెయింటైన్ చేస్తే ఇంట్లో పిల్లలున్నా కూడా వాళ్ళు కూడా అదే అలవాటు చేసుకుంటారండి. మనకేంటంటే ఇల్లు చెత్త చెత్తగా ఉందనుకోండి, పిల్లలు కూడా చెత్త వేయడానికే చూస్తారు. అదే నీట్గా ఉందనుకోండి, నీట్గా ఉన్న ప్లేస్లో వాళ్ళు కూడా వేయకుండా ఉంటారండి. మా బాబు అయితే అట్లా ఏం చేయడండి, నీట్గానే ఉంచుతాడు. టాయ్స్తో ఆడుకుంటాడు. మళ్ళీ టాయ్స్ ఎత్తి వాటి ప్లేస్లో వాడైతే సర్దేసుకుంటాడు. సో చెత్త చెత్తగా ఉంటే వాళ్ళకు కూడా చెత్త వేయాలి అనే అనిపిస్తుంది. మనకైనా కూడా అంతేనండి. ఇల్లు నీట్గా ఉందనుకోండి, అరే నీట్గా ఉంది కదా, నన్ను ఎందుకు ఖరాబ్ చేయడం అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ గ్యాస్ గట్టు క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే సింక్ అంతా క్లీన్ చేసేసాను. సింక్ చుట్టూ ఉన్న టైల్స్ అవి కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇదైతే న్యూ హోమ్ కదండి, ఇంకా మనం స్టార్టింగ్ నుండే క్లీన్గా ఉంచుకుంటే ఇల్లంతా కూడా క్లీన్గా ఉంటుంది. కిచెన్లో టైల్స్ అయినా, ఎదురుగా ఉన్న టైల్స్ అయినా ఏవైనా కూడా కొంచెం బరకగా కాకుండా మంచి నీట్గా ఉంచుకుంటే బాగుంటుంది, మరకలు అవి పడకుండా. అందుకే ఎప్పటికప్పుడు క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను. ఇక్కడైతే మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత నా ఓవరాల్ కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఈ విధంగా ఉంది. కిచెన్లో చూడ్డానికి బాగుంటుంది కదా లుకింగ్ అనేసి నేనైతే ఈ ఆర్టిఫిషియల్ తీగనైతే నిన్న నైట్, ముందు రోజు నైట్ అయితే వేసానండి. కానీ ఇక్కడ సన్లైట్ అనేది ఎక్కువగా వస్తుంది, అది క్యాప్చర్ చేయట్లేదు. అండ్ ఈ టైల్స్ కూడా కొంచెం కిచెన్కి కన్వీనియంట్గా లేవండి. కలరింగ్ అది నార్మల్గా ఉంది. మంచి బ్రైట్ కలర్స్ ఏవైనా యూజ్ చేస్తే బాగుండేది. కప్స్, సాసర్స్ అని ఇవి ఉన్నాయి కదా, బ్లూ కలర్ కాకుండా వేరే రెడ్ కలరు లేకపోతే ఏదో కలర్ వేసుంటే బాగుండేది. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్ కొంచెం అంత బాగాలేదండి, డస్ట్ అయితే పట్టేసింది, మరకలు మరకలుగా ఉంది. అందుకోసమని సోప్ వేసి కొంచెం తోమేస్తున్నాను. సో ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి బయట వైపు అయితే తోముతున్నాను. తర్వాత ఇంకా మళ్ళీ తడి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసానండి ఈ విధంగా. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం మరకలు అయితే పోయినాయి, మంచిగా ఉంది. ఇంకా ఒక రోజు అయితే టైం తీసుకొని లోపలున్న ఆ ప్లేట్స్ అవన్నీ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇక్కడ బాబు కోసం అయితే మిక్చరు గిన్నెలో వేసి అయితే ఇస్తున్నాను. పాపం వాడు స్నానం చేసి మంచిగా పూజ అది చేసేసి ఉన్నాడనమాట. ఆకలిస్తుంది మమ్మీ అన్నాడు. ఇంకా నేను కూడా నా పనంతా అయిపోయిన తర్వాత స్నానం చేసేసి వచ్చి ఇంకా కొంచెం దేవుడికి దండం పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను, ఉప్మా. ఇంకా చేసేది మీకు చూపించాను కదండి, ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానని. ఇంకా నేను ఉప్మా తినేసి బాబుకు కూడా కొంచెం తినిపించేసి కొంతసేపు టీవీ అది చూసాము. ఇంకా ఇక్కడ కూర్చున్నామన్నట్టు బాబు నేను కొంతసేపు, నేను ఎందుకో కొంచెం అలసిపోయినట్టు అయిపోయానండి. కొంతసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాను. బాబు మమ్మీ ఆకలేస్తుంది ఏదైనా స్నాక్స్ ఇవ్వు అని చెప్పేసి అంటున్నాడు. అందుకోసమని యాపిల్స్ ఉండే వాటిని అయితే కట్ చేసి ఇచ్చాను. సో యాపిల్స్ ఇలా పీల్తో ఉంటే తినడండి, పీల్ అంతా కూడా తీసేసి మంచిగా ముక్కలు ముక్కల్లాగా కట్ చేసి ఇస్తే ఇష్టంగా తింటాడనమాట. ఇంకా యాపిల్స్తో పాటు మా వారు ఆలు బుక్కర్ తీసుకొచ్చారనమాట. సో అది కూడా వాడు ఇస్తే తిన్నాడు. ఇంకా లంచ్లోకి అయితే నేను పెసరపప్పు సొరకాయ వండుతున్నానండి. అసలు రెస్టే లేదు ఈరోజు అయితే మార్నింగ్ నుండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయింది, ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా పప్పు అయితే కొంచెం తినాలనిపిస్తుందండి. ఈ పప్పు అయితే కొంచెం ఈజీగా కూడా అయిపోతుంది, నాకు ఎక్కువ పని తగలకుండా. ఇంకా కూరగాయలు వేరే ఏవైనా అయితే కనుక వాటి కటింగ్కి దానికి దీనికి టైం వేస్ట్ అయిపోతుంది, నాకు కూడా చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఇంకా మొత్తం కంప్లీట్గా పొయ్యి మీద అయితే వేసేసాను పప్పుని. ఇంకా బోల స్టాండ్ అయితే రీసెంట్గా కొట్టాడండి మా హస్బెండ్. ఇంకా దాంట్లో బోళ్ళన్నీ కూడా ఈ విధంగా అయితే సర్దుకున్నాను. కిచెన్ కొంచెం పెద్దగా ఉన్నట్టే అనిపిస్తుంది కానీ అండి, సెల్ఫ్లు అయితే చాలా చిన్నగా ఉంటాయండి. అసలు ప్లేసే సరిపోలేదు నాకైతే. ఇవన్నీ కూడా వచ్చిన రోజు సర్దుకున్న సామాన్లే, మళ్ళీ ఒకసారి తీసి నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. నాకు ఓపికగా ఉన్న రోజు ఏదో ఒక రోజు టైం తీసుకొని నేనైతే సర్దుకుంటాను. ఇంక ఇప్పటికైతే ఈ ఒక్క సెల్ఫ్ అయితే సర్దుకున్నానండి. ఓన్లీ గ్లాసులు, పెద్ద గ్లాసులు, బౌల్స్ అవి అయితే ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా ఇంతకుముందు సర్దుకున్నవే. సో స్టీల్ సామాన్ అంతా ఒకవైపు, ప్లాస్టిక్ అంతా ఒకవైపు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఇట్లా ఉంచేస్తున్నాను. సో ఈలోపు పప్పు కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వండిన గిన్నెలో నుండి వేరే దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా ఈ టబ్లో అయితే వండిన అన్నీ, మేము వాడిన సామాన్లు అన్నీ కూడా అందులో వేస్తున్నాను. మా ఈవినింగ్ బయట వేసుకొని తోమొచ్చు అని చెప్పేసి. ఇంకా బయట ముందు రోజు ఆరేసిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి కుర్చీలో వేసానండి. వాటిని అయితే కొంచెం మడత పెట్టాలి. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా రిపేర్కి సంబంధించిన సామాన్లు ఉంటాయి కదండి, సో అవి ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి. వాటిని అయితే గ్యాదర్ చేసి ఇలా ఒక డబ్బాలో అయితే వేసి ఉంచుతాను. సో ఇలా వేసి ఉంచితే ఏంటంటే మనం చూడాలి, ఏదన్నా సామాన్ కావాలి, ఏదన్నా వస్తువు కావాలి అనుకుంటున్నప్పుడు వెంటనే డబ్బా ఓపెన్ చేస్తే దాంట్లో దొరుకుతాయి కదా. సో ఇట్లా డబ్బాలో వేసి నేను ఒక ప్లేస్లో అయితే స్టోర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా అన్ని రిపేర్స్ అవన్నీ ఏదన్నా ఫిట్టింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా దీన్ని అయితే నేను వేరే బెడ్రూమ్లో అయితే సెల్ఫ్లో పెట్టేసి ఉంచుతాను. ఇంకా మా వారికి అవసరం ఉన్నప్పుడు ఈజీగా దొరుకుతాయి అన్నట్టు. బట్టలు మడత పెట్టేసి ఆ సెల్ఫ్లో సర్దేశాను. ఇంకా బెడ్ పైన అయితే పాత బెడ్షీట్ తీసేసి ఈ కొత్త బెడ్షీట్, ఉతికిన బెడ్షీట్ అయితే వేసానండి. సో పిల్లో కవర్స్ అయితే ఈ బెడ్షీట్తో పాటు రాలేదు, వేరే పిల్లో కవర్స్ అయితే వేసాను. అండ్ ఇక్కడ బొమ్మనైతే చూసి నాకెందుకో వీడియోలో భయమే వేస్తుందండి. రియల్గా చూస్తే అట్లా ఏం అనిపించలేదు, కానీ ఆ బొమ్మను పడుకోబెట్టి ఉంచింది అది ఎట్లనో అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు అయితే కిటికీకి కర్టెన్ వేసానండి. సో మా వారు అన్నారు ఆ కర్టెన్ లైట్గా ఉంది, కొంచెం డార్క్ ఉన్నాయి వేయాలి అని చెప్పేసి అన్నారనమాట.
ఇంకా
ఆన్లైన్లో చూస్తేనైతే 200-300 ఉన్నాయండి కర్టెన్స్ కిటికీకి వేసేవి. అందుకోసమని ఒక శారీని అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టాను. సో ఇది కర్టెన్ లాగానే ఉంటుంది. సో అదైతే వద్దు తీసేయని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు అయితే జామకాయలు తీసుకొచ్చారండి, నాకైతే చాలా ఇష్టం. ఓకే అండి, ఈ రోజుకైతే ఇదే వీడియో. బాయ్.